ఓం శ్రీ మాత్రే నమః. మనం ఏదైనా కష్టం వచ్చినప్పుడే కాకుండా దైవాన్ని ప్రతి నిత్యం కూడా స్మరించుకుంటూ ఉంటే ఆ దైవం ఏదైనా సరే, సద్గురు రూపంలో అయినా, వెంకటేశ్వర స్వామి అయినా, ఈశ్వరుడైనా, ఎవరైనా సరే మనం ప్రతినిత్యం దైవనామ స్మరణతో కనుక జీవించాము అంటే ఆ సమస్యలన్నీ కూడా మనకి చాలా చిన్నవిగా కనిపిస్తాయి. లేదు అంటే కనుక సమస్య వచ్చినప్పుడే మనం దైవాన్ని ప్రార్థించినట్లయితే కొండంత సమస్యగా మనకి కనిపిస్తుంది. కాబట్టి సద్గురువు అన్న శబ్దం పుట్టగానే ముందుగా సాయియే మనకి గుర్తుకొస్తాడు. అతను మన ముందు ప్రత్యక్షమై మన మస్తకం మీద అంటే తల మీద చేయి ఉంచి ఆశీర్వదిస్తాడు. అటువంటి దివ్యమైన సాయి కథలు చెప్పుకుంటున్నాం కదా. ఆయన చేసిన అద్భుతాలలో ఒక అద్భుతం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆయన చేయని అద్భుతం అనేది ఏదీ లేదు. దునిలోని ఊదితో కూడా ఆయన సకల వ్యాధులను, ఆ సమస్యలను కూడా పోగొట్టాడు. అలాంటి దివ్యమైన సాయి కథల్లో ఒక కథ గురించి తెలుసుకుందాం. హరిశ్చంద్ర అనే ఒక పెద్ద మనిషి ముంబైలో ఉండేవాడు. అతని కుమారునికి అపస్మారక వ్యాధి ఉండేది. అతను పాపం కుమారుని చింతలో తప్పించిపోతున్నాడు. తనకి ఎన్నో చికిత్సలు చేయించాడు, కానీ ప్రయోజనం లేకపోయింది. భౌతిక ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయి. ఇక సాధు పుంగవుల ఆశీర్వాదాలతో ఏదైనా సాధ్యమవుతుంది అని నిశ్చయించుకున్నాడు. పంతొమ్మిది వందల పదిలో దాసగణు కీర్తనలు చేస్తున్నాడు. బాబా యొక్క కీర్తిని నలువైపులా వ్యాపింపచేస్తున్నాడు. ఆ కారణంగా షిరిడీ భక్తులు గుంపులు గుంపులుగా రాసాగారు. షిరిడీ ఒక కుగ్రామం, దాని భాగ్యమే భాగ్యం. అది పండరీపురంలాగా పుణ్యక్షేత్రమైపోయింది. దాని యశస్సు అంతంత మాత్రంగా కొంచెం కొంచెంగా పెరుగుతూ పెరుగుతూ సాయి భక్తుల రాకతో ఆనకట్టలు లేకుండా పోయాయి. బాబా దర్శన మాత్రంతోనే రోగాలు తగ్గిపోవటం చాలామందికి స్వానుభవాలుగా మిగిలిపోయాయి. బాబా స్పర్శతో, బాబా దయగల చూపుతో వ్యాధులు తగ్గిపోవటం తమ కళ్ళారా చూశారు. బాబాకు సంపూర్ణ శరణాగతి చేసిన భక్తులు పరమహితాన్ని పొందుతున్నారు. వారి కోరికలన్నింటినీ కూడా బాబా తీర్చాడు. అతని ఊది పూసుకుంటే చాలు దెయ్యాలు సైతం పారిపోయాయి. అతని దీవెనలతో కష్టాలు నష్టాలు అన్నీ కూడా దూరమైపోయాయి. అతని కృపా దృష్టితో అన్ని అనర్థాలు కూడా దూరమైపోయాయి. అందుకే జనులు బాబా చుట్టూ ఉరుకులు పరుగులతో రా రాసాగారు. హరిశ్చంద్ర దాసగణు కీర్తనల్లో, అతని పుస్తకాల్లో బాబాకున్న సిద్ధుల గురించి విన్నాడు. అయితే ఇప్పుడు స్వయంగా చూస్తున్నాడు కూడా. ఇప్పుడు మనుషులు కూడా చెబుతున్నారు. అతనికి బాబాని చూడాలి అని అనిపించింది. భార్యాబిడ్డలతో పాటు పితళి అంటే ఆయన్నే హరిశ్చంద్ర అని అంటారు. ఆయన షిరిడీకి వచ్చాడు. అతనిది పూర్వజన్మల పుణ్య ప్రభావమే. వెం ఆయన వెంట పళ్ళు పూలు తీసుకొచ్చి కానుకలుగా ఇచ్చాడు. తన వ్యాధిగ్రస్త కుమారుని బాబా పాదాల ముందు నిలబెట్టాడు. బాబాకు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు.
హఠాత్తుగా ఏదో జరిగింది. అది ఒక అపశకునం. పితళే ఎంతో ఆందోళన చెందాడు. పితళే అంటే మీకు చెప్పాను కదా, హరిశ్చంద్ర. ఎంతో ఆందోళన చెందాడు, గాబరా పడ్డాడు. ఎందుకంటే కుమారుని కన్నులు సాయి కన్నులతో కలిశాయి. అంతే, కొడుకు శరీరం జడప్రాయమైపోయింది. ఆ పిల్లవాని కనుగుడ్లు గిర్రున తిరిగాయి. తల్లిదండ్రులు హతాశులైపోయారు. ఆ కుమారుడు నురుగుల కక్కుతూ స్పృహ తప్పి నేల మీద కింద పడిపోయాడు. అతని తల్లిదండ్రులు భయ భయభ్రాంతులకు గురయ్యారు. తమ తలరాతను తిట్టుకున్నారు. శ్వాస ఆగిపోయిందా పిల్లవానికి, నురుగు నోటి నుండి అలా వచ్చేస్తుంది అని శరీరమంతా కూడా చెమటలు పట్టాయి. ఆశలన్నీ అడుగంటిపోయాయి. ఇక బ్రతకడనుకున్నారు. అంతకు ముందు కూడా ఆ అబ్బాయికి మూర్ఛలు వచ్చేవి, కానీ త్వరగానే స్పృహ నుండి బయటకు వచ్చేవాడు. ఇప్పుడు చాలాసేపు అయింది, ఇంకా స్పృహ నుండి బయటకు రాలేదు. ఇంతకు ముందు కూడా ఇలా ఎప్పుడూ జరగలేదు, ఇలా జరిగిందేమిటి అని చెప్పి వారు కన్నీరు మున్నీరుగా ఏడవటం మొదలుపెట్టారు. తల్లి అయితే బాగా ఏడవటం మొదలుపెట్టింది. కన్నీళ్లు వరదలయ్యాయి. మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి, ఏం చేస్తున్నాం ఇక్కడ, చికిత్స మృత్యువైపోయింది, ఈ బాబా పాదాలు ఇలా మనకు సర్వనాశనాన్ని కలగచేశాయి అని వారు బాధలో ఎన్నో మాటలు అనసాగారు. అయితే ఆ బాధల్లోనే దొంగకు భయపడి ఒక ఇంట్లో దూరితే ఆ ఇల్లు తమ తలలపైనే కుప్పకూలినట్లుగా అయ్యింది. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము అని అనేక రకాలుగా వారు రోధించటం మొదలుపెట్టారు. దైవాన్ని నమ్మి ఇక్కడికి వస్తే ఇలా జరిగింది అని వారు కుమిలిపోయారు. అంతేకాకుండా వారు ఇలాంటి విపత్తు పరిస్థితులు పాలయ్యామని చెప్పి చాలా బాధపడుతూ, అమ్మ, అప్పుడు బాబా ఇలా అన్నారు, అమ్మ కాస్త ఓపిక పట్టండి, వీడిని లేపి జాగ్రత్తగా తీసుకువెళ్ళండి, వీడికి స్పృహ వస్తుందిలే అని బాబా నమ్మకంగా చెప్పారు వారికి. మీరున్న చోటికి వీడిని తీసుకువెళ్ళండి, ఇరవై నాలుగు నిమిషాల్లో వీడికి ప్రాణం వస్తుంది, కంగారు పడకండి, అనవసరంగా భయపడకండి అన్నారు బాబా. వారలాగే చేశారు. బాబా పలుకులు నిజమయ్యాయి. పితళే అంటే హరిశ్చంద్ర అతని కుటుంబము పరమానంద భరితులయ్యారు. సంశయాలు అపార్థాలు అన్నీ అదృశ్యమైపోయాయి. వాడాకు తీసుకువెళ్ళగానే ఆ అబ్బాయికి స్పృహ వచ్చింది. తల్లిదండ్రులు హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. వారి ముఖాల్లో సంతోషం కాంతులు వెల్లివిరిశాయి. భార్యతో పాటు హరిశ్చంద్ర బాబా దర్శనానికి వచ్చాడు. వినమ్రంగా సాష్టాంగపడ్డాడు. తనయుడు బాగుపడిన సంతోషంలో బాబా పాద సంసేవనం చేయసాగాడు. అతని హృదయం కృతజ్ఞతతో ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. బాబా నవ్వుతూ చూశాడు. ఏమిటి, అనుమానాలన్నీ పోయాయా, అపార్థాలు తీరాయా అని బాబా నవ్వుతూ పలకరించాడు. ఇప్పటికైనా నమ్మకం కలిగిందా అని అన్నాడు. సంపూర్ణ విశ్వాసం, ధైర్యం, ఓర్మి ఉన్నవారిని శ్రీహరి కాపాడతాడు అన్నాడు బాబా. పితళే ధనవంతుడు, ప్రతిష్టావంతుడు.
ఉన్నత వంశస్థుడు. ఆ ఆనంద స్థితిని పండుగ చేసుకున్నాడు. అందరికీ దోసిళ్ల నిండా మిఠాయిలు, పండ్లు పంచిపెట్టాడు. బాబా పాదాలకు ఫలాలను సమర్పించుకున్నాడు. పువ్వులు సమర్పించుకున్నాడు. అతని భార్య భక్తిపరురాలు, అమాయక స్త్రీ, ప్రేమ విశ్వాసాలు కలది. స్తంభం దగ్గర కూర్చొని ఆమె బాబాను సూటిగా చూస్తుండేది. అలా చూస్తుంటే ఆమె కన్నులు కన్నీటితో నిండిపోయేయి. రోజూ ఇలాగే జరిగేది. ఆమె అలౌకిక ప్రేమను చూసి బాబా ఎంతో ఆహ్లాదం చెందేవాడు. దేవుళ్ళు, సాధుపుంగవులు ఒకటే. వారు భక్తి ప్రేమకు, భక్తుల యొక్క ప్రేమకు వసులైపోతారు, వశమైపోతారు. వారిని అనన్య భక్తితో పూజిస్తే వారి దివ్యాశిస్సులు లభిస్తాయి. షిరిడీ వదిలి తమ గ్రామానికి వెళుతూ వీరు బాబా దర్శనానికి వచ్చారు. బాబా అనుమతి తీసుకున్నారు. ఊది ప్రసాదం గ్రహించారు. వెళ్ళటానికి సిద్ధమయ్యారు. అకస్మాత్తుగా తన జేబు నుండి బాబా మూడు రూపాయలు తీశారు. పితళేను పిలిచి, బాపు, ఇంతకు ముందు నేను నీకు రెండు రూపాయలు ఇచ్చాను. ఈ మూడు రూపాయలు కూడా తీసుకో. వాటితో పాటు నిత్యం పూజించు, నీకు శుభం జరుగుతుంది అన్నాడు. పితళే వాటిని ప్రసాదంగా సంతోషంతో స్వీకరించాడు. బాబా చరణాలకు ప్ర ప్రణామం చేశాడు. మహారాజ్, నీ ఆశీస్సులివ్వు అని అడిగాడు. అతని మనసులో అప్పటికే సందేహం కలిగింది. నేను షిరిడీ రావటం ఇదే మొదటిసారి కదా, మరి బాబా చెబుతున్న దానికి అర్థమేమిటి? నాకు నిజంగానే ఏమీ అర్థం కావటం లేదు. ఇంతకు ముందెప్పుడూ నేను బాబాను చూడలేదు. మరి నాకు రెండు రూపాయలు ఇంతకు ముందు ఇచ్చానంటున్నాడు, దీనికి అర్థమేమిటి తిరుమలేశ అని హరిశ్చంద్ర అయోమయంలో పడిపోయాడు. బాబా మాటలకు అర్థం తెలిసేదెలా అని జిజ్ఞాస పెరిగింది. కానీ బాబా మరో మాట చెప్పలేదు. ఆ విషయం అలాగే అనిశ్చయంగా ఉండిపోయింది. సాధు పుంగవులు మామూలుగానే ఏదో చెప్తా చెప్పేస్తారు, కానీ అవి ఎప్పుడూ నిజమవుతూనే ఉంటాయి అని పితళేకి తెలుసు. అందుకే అతను మరింత అయోమయమయ్యాడు. అతను బొంబాయికి వెళ్ళిపోయాడు. అతని ఇంట్లో ఒక వృద్ధురాలు ఉంది. ఆమె ఇతని అయోమయాన్ని దూరం చేసింది. ఆమె అతని తల్లి. ఆమె షిరిడీ విషయాలు మామూలుగానే అడిగింది. మధ్యలో నాకే అర్థం కావటం లేదమ్మా అన్నాడు పితళే తల్లితో. ఆమె కాసేపు ఆలోచించి అకస్మాత్తుగా ఆమెకో విషయం గుర్తుకు వచ్చింది. అవునరా నాయనా, నాకిప్పుడు జ్ఞాపకం వస్తుంది. బాబా చెప్పింది అక్షరమక్షరం సత్యమే. మొన్నటికి మొన్ననే కదా నువ్వు నీ కొడుకు షిరిడీకి వెళ్ తీసుకువెళ్ళావు బాబా దర్శనం కోసం కదా. అలాగే వెనుక ఒకసారి మీ నాన్న కూడా నిన్ను అక్కలకోటకు తీసుకువెళ్ళాడు. అక్కలకోట మహారాజు సిద్ధపురుషుడు, దయామయుడు, వరదాయకుడు. అతనికి అన్ని విషయాలు తెలిసేవి. అతను యోగసిద్ధుడు. మీ నాన్న కూడా చాలా పవిత్రవంతమైన భక్తి శ్రద్ధలతో ఆయన్ను పూజించేవాడు. ఆ యోగిరాజు మీ నాన్నకు రెండు రూపాయలు ప్రసాదంగా ఇచ్చి నిత్యం పూజించమని చెప్పాడు. నిజానికి ఆ రెండు రూపాయలు నీ చేతిలో పెట్టాడు ఆ స్వామి. ఆ రెండు రూపాయలను పూజ పూజలో ఇతర దేవతలతో పాటు పెట్టి మీ నాన్న భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. మీ నాన్న అచంచల భక్తి శ్రద్ధలు నాకు బాగా తెలుసు. అది అతని నిత్య ప్రవర్తనని తీర్చిదిద్దింది. అయితే అతని తర్వాత పూజా వస్తువులు పిల్లలకు ఆట వస్తువులుగా మారిపోయాయి. దేవతల యందు నమ్మకం తగ్గిపోయింది. పూజ చేయటం నామోషి అయిపోయింది. పిల్లలను పూజ చేయమనేవారు. అయినా ఆ రూపాయల గురించి ఎవ్వరికీ పట్టిందేమిటి? సంవత్సరాలే ఇలా గడిచిపోయాయి. ఆ రూపాయలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. నిజానికి వాటి గురించిన స్మరణే ఎవరికీ లేకుండా పోయింది. ఆ రెండు రూపాయలు అలా పోయాయి. నాన్న, నీ అదృష్టం గొప్పది. నువ్వు సాయి రూపంలో అక్కలకోట మహారాజునే దర్శించావు. జరిగిన దోషం, రాబోయే క్లేశాలను తొలగించటానికి నీకు ఈ దర్శన భాగ్యం కలిగింది. కాబట్టి ఈ క్షణం నుండి అయినా అనుమానాలను, అపనమ్మకాలను వదిలివేయి. నీ పూర్వీకులను స్మరించు. తప్పుడు మార్గాలను వదిలిపెట్టు. ఆ రూపాయలను నిత్యం పూజిస్తూ ఉండు. సాధువిచ్చిన ఈ ప్రసాదాన్ని ఆభూషణంగా చూసుకో ఆభూషణంగా చూసుకో. సాయి సమర్థుడు. నీలో భక్తిని మరలా రేకెత్తించేందుకే ఇలా చేశాడు అని వివరంగా చెప్పింది తల్లి. పితళే తల్లి చెప్పిన కథనాన్ని విన్నాడు. అతని మనసు ఆనందంతో నిండిపోయింది. సాయి సర్వవ్యాపకత్వం, బాబా దర్శన విశేషం అతని చిత్తంలో లోతుగా ముద్ర వేశాయి. తల్లి నోట సుధావాక్కులు విని తిరిగి అతనిలో భక్తి చిగురించింది. అతను పశ్చాత్తాప చెందాడు. అతను తన బావికి భావితరాలకు మంచి బాట వేసుకున్నాడు. అలా జరగవలసింది జరిగిపోయింది. అయితే బాబా అతనిలో ధర్మనిష్టను, కర్తవ్యనిష్టను జాగృతం చేశాడు. దానికై అతను సదా కృతజ్ఞుడైపోయాడు. ఇక కర్తవ్య నిర్వహణకు నడుం కట్టాడు. ఈ విధంగా బాబా గత జన్మలో విషయాలను కూడా భక్తులకు తెలియచేసి వారి యొక్క ప్రయోజన ప్రయోజనం కోసం వారు చేయవలసిన కర్తవ్యాలను గుర్తు చేసేవాడు. ఈ విధంగా బాబా కథలను చెప్పుకుంటూ ఆయన స్మరిస్తూ మన సమస్యలన్నింటినీ కూడా మనం దూరం చేసుకుందాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.